Hello everyone, welcome back to my channel Pooja manasa Telugu vlogs. ఈరోజు మీ ముందుకు మరి కొత్త వీడియోతో వచ్చేసానండి. ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి గులాబ్ జామ్ చేస్తున్నానండి. నేనైతే గులాబ్ జామ్ చూడండి, గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నాను. ఒక ప్యాకెట్ తీసుకున్నానండి, ఎక్కువ చేయలేదు, జస్ట్ పిల్లలు సరిపడా కొంచెం ఒక ప్యాకెట్ సరిపోతుందని. సో గులాబ్ జామ్ ఒక ప్యాకెట్, తగినంత షుగర్ తీసుకున్నాను, అలాగే పాలు తీసుకున్నాను, ఒక 4 ఇలాచి తీసుకున్నాను అండి, అది యాలకులు తీసుకున్నాను 4. సో ఫస్ట్ ప్యాకెట్ని ఓపెన్ చేసేసి పౌడర్ మొత్తం గిన్నెలో తీసుకున్నాను. సో గిన్నెలో తీసుకొని పౌడర్ మొత్తం దాంట్లో వేసుకొని, పౌడర్లో కొన్ని పాలు వేసుకొని తగినంత మనం చపాతీ ముద్దలాగా ఎలా చేసుకుంటామో అలా బాగా కలుపుకోవాలండి. పాలు లేకపోతే మామూలుగా వాటర్ అయినా కలుపుకోవచ్చు. సో పాలు కలుపుకున్నట్టు కొంచెం స్మూత్నెస్గా బాగుంటుంది అనమాట. సో నేను పాలు తీసుకున్నాను, పచ్చి పాలు తీసుకున్నాను, కాంచలేదు. పచ్చిపాలు తీసుకొని తగినంతగా మనం చపాతీ ఎలా ముద్ద చేసుకున్నాం అలా కొంచెం స్మూత్గా మనం ఎంత బాగా ప్రెస్ చేస్తున్నామంటే అంత బాగా ప్రెస్ చేయాలి. బాగా మెత్తగా పెట్టేసుకున్నామంటే అది బాగా ఉంటుంది. మనం గులాబ్ జామ్ చేసుకుని ఉంటలా చేసుకునేటప్పుడు బాగా మనకి ఎక్కడెక్కడ ఉంటలు లేకుండా బాగా తగులుతుందన్నమాట. సో ఇలా స్మూత్గా బాగా మొత్తం కలుపుకొని పెట్టుకోవాలి. చపాతీ ముద్దలాగా బాగా మెత్తగా వచ్చేస్తుంది. ఒక 10 మినిట్స్ నానబెట్టుకోవాలండి మనం ఆ పిండి నానబెట్టుకున్న తర్వాత. సరే, నేను తీసుకున్న పాలు కొన్ని సరిపోవు, సో ఎక్స్ట్రా పాలు తీసుకొని మళ్ళీ కలుపుకున్నాను నేను గులాబ్ జామ్ పిండి. సో ఎంతమంది గులాబ్ జామ్ ఇష్టం అండి? గులాబ్ జామ్ విత్ ఐస్ క్రీమ్ ఎంతమంది తింటారు? నాకైతే చాలా ఇష్టం అండి గులాబ్ జామ్ అంటే, బాగా తింటాను నేను, మా పిల్లలు అయితే ఇంకా బాగా తింటారు. సో చాలా రోజులు అయిందని చెప్పేసి నేను చేసేసాను గులాబ్ జాము, అనుకోకుండా చేశానండి ఇది. సో ఎందుకు ఇలా చేయకూడదని చెప్పి నేను కూడా ఒక వీడియో లాగా చేసేసుకొని వ్లాగ్ లాగా పెట్టేశాను. సో ఇక్కడ చూడండి ఎంత బాగా ఇట్లా బాగా ప్రెస్ చేస్తున్నాను పిండిని మొత్తం. ఎంత బాగా మనం మెత్తగా ఇట్లా చపాతీ రోల్లాగా బాగా మెత్తగా స్మూత్గా చేసుకున్నామంటే అంత బాగా వస్తుంది అనమాట రౌండ్స్. సో నేను బాగా పెట్టుకొని పక్కన 10 మినిట్స్ పెట్టుకున్నాను అనమాట. అంటే 10 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. బాగా నేను ప్రెస్ చేస్తున్నాను, నాన్నాయా లేదా అని చెప్పి బాగా చెక్ చేసుకున్నాను అనమాట. మళ్ళీ ఒక 10 మినిట్స్ అట్లా పెట్టేసుకొని చూడండి ఎంత ఫస్ట్ ఉన్నట్టు పెట్టుకున్నప్పుడు కొంచెం గట్టిగా ఉండింది, తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత తీసుకున్నప్పుడు కొంచెం మెత్తగా బాగా స్మూత్గా వచ్చిందనమాట. తర్వాత నేను ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఇంకా షుగర్ సిరప్ చేయాలి కదా గులాబ్ జామ్లోకి. సో షుగర్ సిరప్ కోసం పెట్టేసుకున్నాను. పక్కన ఒక గిన్నె పెట్టుకొని దానికి తగినంత వాటర్ వేసుకున్నాను. దాంట్లో తగినంత వాటర్ వేసుకొని షుగర్ వేసేసుకొని ఇలాచి యాలకులు వేసుకున్నానండి. ఫ్లేవర్ అయితే యాలకులు వేసుకోవడం వల్ల ఫ్లేవర్నెస్ ఇంకా బాగుంటుందన్నమాట, గుమ్మగుమ్మలాడుతూ చాలా బాగుంటుందన్నమాట ఇలా యాలకుల ఫ్లేవర్ అనేది. సో చాలా బాగుంటుంది ఫ్లేవర్. ఎవరు నచ్చకపోతే ఆప్షన్లో వదిలేసేయండి, నచ్చుతుంది బాగా ఇష్టం ఉంటే మాత్రం కంపల్సరీ తినండి, వేసుకోండి యాలకులు అనేటివి షుగర్ సిరప్లో. సో మనం బయట కొనుక్కునే దాంట్లో కూడా కంపల్సరీ యాలకులు అనేటివి వేస్తారు, వేయకుండా ఉండరు. సో నేను చూడండి ఇక్కడ ఎంత బాగా నానిపోయిందో పిండి అనేది.
ఆ పిండి నేను తీసుకొని చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. నేను చేసేటప్పుడు చాలా వంకర టింకర పోతా ఉంటాయి, ఏవైనా చపాతీ కూడా వంకర టింకరగానే పోతాయి. ఈ మాత్రం ఈసారి చాలా బాగా వచ్చాయన్నమాట. అనుకోలేదు ఇంత రౌండ్స్గా నీట్గా వస్తాయని చెప్పేసి, కానీ బాగా వచ్చాయి. సో నేను కొన్ని కొన్ని అట్ట పెట్టేసుకొని తర్వాత చిన్నగా తీసుకొని రౌండ్స్గా బాల్స్లా చేసి పెట్టుకున్నాను. చూడు ఎంత బాగా రౌండ్గా షేప్గా వచ్చేసాయి. బాగా మెత్తగా నానిపింది అనమాట పిండి అనేది. సో బాగా వస్తున్నాయి అన్నమాట గులాబ్ జామ్స్ అనేవి. ఇంకా పిండి ఆల్మోస్ట్ ఒక 50 దాకా వచ్చింటాయి అనుకుంటా వన్ ప్యాకెట్కి. నాకైతే బాగున్నాయండి చేసిన తర్వాత కూడా. సో చూడండి, నేను చిన్న చిన్న బాల్స్ చేసాను. మరి ఈసారి పెద్దగా చేశాను అనుకుంటాను. ముందు ఒక్కొక్కసారి అక్కడక్కడ చూడండి కొన్ని బాల్స్ షేప్ రాలేదు, వంకర టింకర అయిపోయాయి. సో పర్లేదు, వచ్చిన కాడికి వచ్చాయి. తర్వాత గిన్నెలో షుగర్ సిరప్ కోసం నీళ్ళు ఉడికిపోయాయి బాగా అనమాట. దాంట్లో తర్వాత నేను షుగర్ వేసుకున్నాను. షుగర్ కొద్దిసేపు ఉడుకుతూ ఉండు, బాగా కలిపుతున్నాను అనమాట. షుగర్ అంతా కరగాలి కదా మనకి. సో షుగర్ అంతా కలిపేసి బాగా ఉడుకుతున్నాయి అనమాట. షుగర్ పాకం బాగా ఉడకాలండి, ఊరికే నీళ్ళు నీళ్ళుగా ఉండడానికి సరిపోదు, బాగా ఉడకాలి. అలాగే దాంట్లో ఇలాచి వేసుకోండి, అది యాలకులు వేసుకోండి, బాగుంటాయి ఇలాచి వేసుకుంటే. బాగా చక్కెర అంతా కరిగిపోయిన తర్వాత చూస్తున్నాండి ఎంత బాగా ఉడుకుతున్నాయో చూడండి, బాగా ఉడుకుతున్నాయి. ఇలా ఉడుకు పట్టేటప్పుడు నేను యాలకులు వేసుకున్నాను. దాంట్లో 3 తీసుకున్నాను, ఎక్కువ అయిపోతుంది కదా ఒక ప్యాకెటే కాబట్టి. ఆడికే బాగా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట షుగర్ సిరప్కి. చక్కెర పాకం చాలా స్మెల్ బాగా వస్తుంది అనమాట. పాకానికి రెడీ అయిపోయింది చూడండి, ఇక్కడ పాకానికి బాగా అయిపోయింది. తర్వాత నేను ఒక పెనం తీసుకొని పెనం మీద ఇంకా ఆయిల్ పోసేసుకొని గులాబ్ జామున్కి ఇంకా ఆయిల్ హీట్ చేసుకోవాలి కదా. సో ఆయిల్ దాంట్లో కోసం మనం ఆయిల్ పోసుకుంటున్నాను. హీట్ అయిపోయింది ఆల్రెడీ ప్యాను. సో దాంట్లో నూనె వేసుకొని కొంచెం వెయిట్ చేసుకుంటున్నాను. ఎంతమందికి గులాబ్ జామ్ అంటే ఇష్టం అండి? నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ do subscribe చేయండి, అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో ఇలా బాగా నూనె అంతా ఫ్రై అయిన తర్వాత నేను ఇంకా దాంట్లో గులాబ్ జామ్స్ అన్నీ వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఫస్ట్ వాయి కదా, కొంచెం ఆయిల్ హీట్ అయిపోయింది, కొంచెం ఎక్కువ కాగినట్టు అనిపించింది నాకు. తర్వాత సెకండ్ వాయి మాత్రం బాగా వచ్చాయి. కొంచెం సిమ్లోనే పెట్టుకొని కాంచుకున్నానండి నేను. లోపల కూడా కాగల ఉడక నూనె ఎక్కువ హీట్ అయితే మాత్రం పైన పైన కాగుతుంది, లోపల కాగదనమాట, పిండి పిండి ఉంటుంది. సో లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం చేసుకున్నామంటే లోపల కాలుతుంది, అలాగే పై కూడా బాగా కాలుతుంది. చూసుకుంటూ ఉండాలన్నమాట మనం కాలుతుందా లేదా అని చెప్పేసి, లోపల కాగా లేదని ఫస్ట్ ఇది ఒక ప్రెస్ చేసి చూస్తే తెలిసిపోతుంది. దాన్ని బట్టి కలర్ మాత్రం చాలా బాగా వచ్చిందనమాట. ఫస్ట్ వాయి కన్నా సెకండ్ వాయి అయితే బాగా చేశాను అనిపించింది నాకైతే.
అవి షుగర్ సిరప్ ఇంకా ఉడుకుతుంది చూడండి, బాగా ఫ్లేవర్ మొత్తం వచ్చేసింది అనమాట. దానికంతా బాగా ఉడికి అదంతా. సో నేను గ్యాస్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు కాంచినటివన్నీ గులాబ్ జాములు అన్నీ కలిపి నేను షుగర్ సిరప్లో వేసేసాను. చూడండి ఎలా బాగా ఇంకా హీట్ హీట్గా ఉండింది అనమాట షుగర్ సిరప్. అప్పుడే ఆఫ్ చేశాను కదా, ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి అయ్యాయి, దాంట్లో వేసుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగా ఉన్నాయో. ఈ ప్రాసెస్ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి ఈ వీడియోలో. సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకన్నా, లైక్ చేయండి. అంతే వీడియో. బాయ్.